ఇప్పుడు మనం అమరావతిలో ఉన్నాం. ఇది హార్ట్ ఆఫ్ అమరావతి అంటారు. హార్ట్ ఆఫ్ అమరావతి అంటే ఏ ప్లేస్ ఎంత డిస్టెన్స్ లో ఇక్కడ ఉంది ఒకసారి ఎక్స్ప్లోర్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడండి, హైలాండ్ థీమ్ పార్క్ 4 కిలోమీటర్లు, మంగళగిరి 7 కిలోమీటర్లు, ఏసీఏ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం 8 కిలోమీటర్లు, తాడేపల్లి రిజర్వ్ ఫారెస్ట్ 11 కిలోమీటర్లు. సో ఈ ఏరియా మొత్తాన్ని కాజా అంటారు. ఒకసారి చూస్తే ఇక్కడ ఒక భారీ టోల్ గేట్ కనిపిస్తుంది. టోల్ గేట్ దాటిన వెంటనే కనబడేది నాగార్జున యూనివర్సిటీ, ఒక అతిపెద్ద విద్యా సంస్థ ఆంధ్రప్రదేశ్లో. సో ఈ కాజాలో కొత్త ఖజానా వచ్చిందంటారు. ఏంటి ఆ ఖజానా? ఆ ఖజానాని ఎక్స్ప్లోర్ చేద్దాం రండి.
బెవర్లీ హిల్స్ కాజా ఏపీ రాజధాని అమరావతిలో ప్రారంభమైన వరల్డ్ క్లాస్ వెంచర్. రెండు తెలుగు రాష్ట్రాల్లో most trusted real estate developer Building Blocks Group BBG దీని promoter. Beverly Hills Kaza project unique selling point ఏంటంటే మూడొంతుల భాగంలో మెయిన్ అప్రోచ్ రోడ్డు. ఇది అమరావతి తెనాలిని కలిపే మేజర్ రోడ్డు. Amaravati గ్రోత్ కారిడార్ వల్ల హై అప్రిసియేషన్, పెట్టుబడులు, రెంటల్ ఇన్కమ్స్కి అనుకూలం. World class gated community. ఈ ప్రాంతంలో advanced life style, theme design, best planning, architectural classic, unique డిజైన్తో స్టేట్ ఆఫ్ ఆర్ట్ని తలపించే సౌకర్యాలు.
Beverly Hills at Kaza, Amaravati Gachibowli అనడానికి రీజన్ ఏంటి ఒకసారి చూద్దాం. ఇటువైపు మనకు ఉన్నటువంటి వెంచర్స్ చూస్తే ఒక క్లారిటీ వచ్చేస్తుంది. గచ్చిబౌలి జంక్షన్ ఇప్పుడు చూసేటువంటి వాళ్ళు ఎవరైనా కానీ మోస్ట్ హ్యాపెనింగ్ ప్లేస్ హైదరాబాద్లో ఏదైనా ఉందంటే అది గచ్చిబౌలి జంక్షన్ అవుతుంది. ఎందుకంటే ఎటువైపు నుంచి చూసినా కానీ IT towers, financial district, అలానే ఔటర్ రింగ్ రోడ్ కారిడార్స్, ఇవన్నీ కూడా ఒక డెవలప్మెంట్ జంక్షన్గా మారిపోయినటువంటి ప్లేస్ అది. అదే తరహాలో ఫ్యూచర్లో కాజా ఏరియాలో ముఖ్యంగా ఈ ప్రాంతం గచ్చిబౌలి తరహాలో అభివృద్ధి చెందడానికి అవకాశంగా ఉంది. అటు చూస్తే మీరు స్ట్రైట్గా ఒక పెద్ద టవర్ రూపంలో ఒక బిల్డింగ్ కనిపిస్తుంది. అది ఒక IT tower. ఫ్యూచర్లో టెక్నో టవర్స్ అనేటువంటి పేరుతో ఒకటి లాంచ్ చేశారు. దానికి సంబంధించినటువంటి స్ట్రక్చర్ రాబోయేటువంటి రోజుల్లో ఆల్రెడీ మనం చూసాం. టాటా ఇన్నోవేషన్ హబ్ అనేటువంటి ఒక భవనం ఇటీవలే ఓపెన్ అయింది, మయూరి టెక్ పార్క్ అనేది. అదే తరహాలో ఇది కూడా ఒక టెక్ కంపెనీలకి వేదిక కాబోతుంది. ఆ పక్కన కనిపిస్తున్నటువంటి టవర్లు అన్నీ కూడా ఒక గేటెడ్ కమ్యూనిటీకి సంబంధించినటువంటి భారీ వెంచర్. త్వరలో ఇది కూడా ఒక జంక్షన్ పాయింట్ అవుతుంది. ఇక ఇటువైపు మనం చూస్తే కనుక అనేక గేటెడ్ కమ్యూనిటీలు పెద్ద పెద్దవి కనిపిస్తున్నాయి. అదంతా కూడా NH 16 అంటే విజయవాడ నుంచి చెన్నై వెళ్ళేటువంటి హైవే అన్నమాట. అది ఇక్కడ కాదు, కలకత్తా నుంచి చెన్నై దాకా ఉన్నటువంటి గ్రాండ్ ట్రంక్ రోడ్ కనెక్టివిటీ అనమాట. సో ఆ ప్రాంతం దీనికి అతి సమీపంలో ఉంది. ఈ ఏరియా మొత్తం ఒక కంప్లీట్గా చూస్తే 10 నుంచి 15 కిలోమీటర్స్ రేడియస్ లోపలే చాలా ఇంపార్టెంట్ లొకేషన్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. అందుకనే ఇది రాబోయేటువంటి రోజుల్లో అటు ఇన్నర్ రింగ్ రోడ్, ఇటు ఔటర్ రింగ్ రోడ్కి జంక్షన్ కాబోతుంది. వెస్ట్ బైపాస్ వస్తున్నటువంటి విజయవాడ వైపు నుంచి వస్తున్నటువంటి వెస్ట్ బైపాస్ కూడా ఇక్కడ కనెక్టింగ్ పాయింట్ అవుతుంది. మరోవైపు నుంచి ఈస్ట్ బైపాస్ పెరగడానికి కూడా ఇటు నుంచే ఒక ప్రపోజల్ ఉంది. ఈస్ట్ బైపాస్ వస్తుందా లేదా అనేది చిన్న సందిగ్ధత ఉంది. కానీ inner ring road, outer ring road, west bypass ఈ మొత్తానికి కూడా అక్కడ బటర్ఫ్లై జంక్షన్ కాబోతుంది ఈ ప్రాంతం. కాజా టోల్ గేట్ అనేటువంటి ప్రాంతానికి అతి సమీపంలో ఉన్నటువంటి ఏరియా అనమాట. సో మొత్తం ఈ ఏరియాను ఒకసారి మనం కవర్ చేసి చూస్తే కనుక రాబోయే రోజుల్లో IT కారిడార్కి సంబంధించి, ఎందుకంటే అమరావతిలో ప్రపోజ్ చేసినటువంటి ఎలక్ట్రానిక్ సిటీ IT కోసం స్పెషల్గా ఒక జోన్ని కేటాయించాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల భావిస్తుంది. వాటన్నిటికీ అత్యంత సమీపంలో ఉన్నటువంటి ప్రదేశం కాబట్టి ఇది హైదరాబాద్ గచ్చిబౌలి తరహాలో ఫ్యూచర్లో అమరావతి గచ్చిబౌలి అనడానికి అవకాశం ఉన్నటువంటి ఏరియా.
బీబీజీ గ్రూప్ ఇండియాలోనే రియాలిటీ రంగంలో మోస్ట్ ట్రస్టెడ్ గ్రూప్. రెండు తెలుగు రాష్ట్రాల్లో అత్యద్భుతమైన ట్రాక్ రికార్డ్. 19 ఏళ్ల సక్సెస్ఫుల్ జర్నీలో బీబీజీ గ్రూప్తో కలిసి ప్రయాణం చేసి ఆర్థిక స్థిరత్వాన్ని పొందిన వారు లక్షలాది మంది. ఆ నమ్మకమే ఈ సంస్థకి పెట్టుబడి. డెలివరీ చేసిన ప్రాజెక్టుల్లో 3000% వరకు అప్రిసియేషన్ పొందడం బీబీజీ వెంచర్ల ప్రత్యేకత. బీబీజీ లాంటి సంస్థ కాజానే ఎందుకు ఎంచుకుంది? పైగా Amaravati's Gachibowli, AP's Beverly Hills అని ఎందుకు చెబుతోంది అంటే ఈ లొకేషన్కి ఉన్న ప్రాధాన్యం అలాంటిది. ఇది అమరావతి ఫ్యూచర్ రూపం. ఈ రెడ్ లైన్లో కనిపిస్తుంది అమరావతి ఓఆర్ఆర్. హైదరాబాద్ ఓఆర్ఆర్ కంటే 40 కిలోమీటర్లు పెద్దది. దీని మధ్యలోనే అమరావతి విశ్వరూపం చూడబోతున్నాం మనం. ఇక ఈ blue line Amaravati inner ring road, pink లైన్లో కనిపిస్తుంది Vijayawada west bypass. Amaravati inner ring road, west bypass రెండు నేషనల్ హైవే 16తో కలిసేది కాజా వద్దనే. అందుకే అక్కడ బటర్ఫ్లై జంక్షన్ని డిజైన్ చేశారు. ఈ బటర్ఫ్లై జంక్షన్ నుంచే ఐఆర్ఆర్ ఈస్ట్ బైపాస్ నుంచి ఓఆర్ఆర్కి కనెక్ట్ చేసే 200 అడుగుల ఎక్స్ప్రెస్ వే కాజా నుంచి నంది వెలుగు వరకు ప్రతిపాదన ఉంది. Amaravati Anantapuram express way, Amaravati radial రోడ్లుగా చెప్పే N6, N7, N8, N9, N10 కూడా కాజా సమీపంలోనే నేషనల్ హైవేకి కనెక్ట్ అవుతాయి. హైదరాబాద్ ఫ్యూచర్ సిటీ నుంచి మచిలీపట్నం వరకు కొత్తగా ప్రతిపాదిస్తున్న 12 వరుసల గ్రీన్ ఫీల్డ్ హైవే కూడా కాజా వైపు నుంచే మచిలీపట్నం వెళ్ళబోతోంది. కొత్తగా వేస్తున్న అమరావతి రైల్వే లైన్ ఎండ్ పాయింట్గా చెప్పే నంబూరు జంక్షన్ కాజా పక్కనే ఉంది. అమరావతి అంతర్జాతీయ విమానాశ్రయం కూడా ఈ సమీపంలోనే వచ్చే అవకాశం ఉంది. సో ఎలా చూసినా అమరావతి, గుంటూరు, విజయవాడ, తెనాలికి ఫ్యూచర్ జంక్షన్ పాయింట్ కాజా. అందుకే అక్కడ బెవర్లీ హిల్స్ కాజా ప్రాజెక్టును ప్రారంభించింది బీబీజీ గ్రూప్. అమరావతి రియాలిటీలో BBG group entry game changer. అత్యంత విశ్వసనీయ సంస్థగా బీబీజీ సాధించిన విజయాలు ఇక్కడి ఇన్వెస్టర్లను, బయర్లను ఉత్సాహపరుస్తున్నాయి. ప్రాజెక్టు లాంచింగ్ రోజే గ్రాండ్ సక్సెస్ అయింది. ఈ రెస్పాన్స్కి తగ్గట్టే వరల్డ్స్ బెస్ట్ కమ్యూనిటీగా నిలిచే బెవర్లీ హిల్స్ పేరుకు తగినట్లు బెవర్లీ హిల్స్ కాజా వెంచర్ని తీర్చిదిద్దాలని బీబీజీ గ్రూప్ ఆశిస్తోంది. ఎందుకంటే బీబీజీ నినాదం మీ నిజమైన సౌభాగ్యం.